వారంలో 6 రోజులు పొద్దు పొద్దుగాల ఆగమాగం ఉంటది. ఈ 6 రోజుల్లో ఇంకా అలుకుపూతలు ఉన్న రోజు అయితే డబుల్ ఆగమాగం ఉంటది. ఆదివారం బుధవారం తప్ప ప్రతిరోజు ఇదే పంచాయతీ ఉంటది. ఈ రోజు శుక్రవారం కదా, పొద్దు పొద్దున్నే లేచి వాకిలుడిచి అలుకు జల్లి ముగ్గు పెట్టిన తర్వాతనే ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసిన. మా ఇంటి ముందు ఇలా కొంచెం పేడతో అలుకు జల్లాలి. పెళ్ళైన ఈ 15 సంవత్సరాల కాలంలో రాని పనులు ఎన్నో నేర్చుకున్నా గానీ అలుకు జల్లడం మాత్రం నేర్చుకోలేకపోయినా. ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కదా, స్నానానికి కట్టెల పొయ్యి మీదనే వేడి వాటర్ పెట్టాలి. ఆ పొయ్యి ముందు మా సోనుబాబు కూర్చొని ఆడాలి. నేను రెండు తిట్టిన తర్వాతనే లేచి బ్రష్ చేసుకొని స్నానం చేయాలి. ఇదే జరుగుతుంది మా ఇంట్లో. ఈ రోజు మా ఆయన అందరికంటే ముందే లేచి పొయ్యి వెలిగించి స్నానానికి వాటర్ పెట్టిండు. మా ఇంటి వెనక పెరట్లోనే కిలో కంటే ఎక్కువ ఆర్గానిక్ వంకాయలు కోసుకొచ్చింది మా అత్తమ్మ. 2-3 రోజులకు ఒకసారి కిలో కంటే తక్కువ వెళ్తలేవు అనుకోండి వంకాయలు. ఇంకా ఈ రోజు పిల్లల లంచ్ బాక్స్ కి ఇదే వంకాయ కర్రీ చేసిన. మేమందరము ఈ కర్రీని ఇష్టంగానే తింటాం కానీ మా చెర్రిబాబు మాత్రం తినడు. మరి ఈ రోజు లంచ్ బాక్స్ తింటాడా తినడా అనేది వచ్చిన తర్వాత చూడాలి. ప్రతిరోజు పిల్లలిద్దరికీ అన్నం తినిపించడం నాకు అలవాటు. నిన్న మొన్న 2 రోజులు తినిపించలేదు పాపం, మళ్ళీ ఈ రోజు తినిపించిన. కానీ మా చెర్రిబాబు తినలేదు, సోనుబాబు ఒక్కడే తిన్నాడు. స్కూల్ బస్ ఎక్కడానికి కూడా ఈ రోజు వాళ్ళ డాడీతోనే వెళ్ళిర్రు పిల్లలిద్దరు కూడా.